శ్రీ జ్యోతిషాలయం. ఈరోజు మేషరాశి నుండి మీనరాశి వరకు గోచార ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు మొట్టమొదట మంగళవారం, ప్రత్యేకంగా మొట్టమొదట మేషరాశి విషయాలు చెప్తున్నాను. ఈరోజు పనుల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లాభాల గురించి చురుకుదనంగా ముందుకెళ్ళాలి. విమర్శనలు, ఇబ్బందులు కొనసాగే అవకాశం ఉంటుంది. ప్రత్యేకమైన ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృషభ రాశి, ధన సంపాదన పెరిగి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అనుకున్న పనుల్లో విజయం పొందుతారు. ఈరోజు ఆనందానికి, సంతోషానికి ఎన్నలేనిది. ప్రేమలో చాలా సంతోషం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో పురోగతి అనేది కనిపిస్తుంది. మిథున రాశి, ఈరోజు అనుకూలత భాగ్యం కలిగిన రోజుగా ఉంటుంది. కుటుంబములతో ఎక్కువ సమయం గడుపుతారు. విందు వినోద కార్యక్రమాల్లో సంతోషంగా ఉంటారు. ప్రేమలో చాలా సంతోషాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంది. పనుల్లో స్థిరత్వం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కర్కట రాశి, ధన సంబంధించిన విషయాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. విందు వినోద విషయాలలో ఆకర్షితులవుతారు. ధన సంపాదన విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాలు విజయం పొందుతారు. వ్యాపార రంగం అనుకూలత. సింహరాశి, వృత్తి ప్రగతి, కుటుంబం సంతోషం, ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త, మానసిక అశాంతి లేకుండా చూసుకోవాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ కలహాలు దూరంగా ఉండాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి. కన్యారాశి, ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. పనుల్లో విజయం, కానీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో సహాయం లభిస్తుంది. ప్రేమలో సంతోషం ఉంటుంది. ఆరోగ్యంలో మెరుగుపడుతుంది. విద్యలో అనుకూలత ఉంటుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి ఉంటుంది. తులారాశి, లాభాలతో ప్రయాణాలు ఉండొచ్చు. ప్రేమలో సానుకూలత, ఆరోగ్యములో కొంత జాప్యం చూడ జరగకుండా చూసుకోవాలి. ఉద్యోగ రీతిగా మీకు అనుకూలత భాగ్యం కలుగుతుంది. వ్యాపార రంగం అభివృద్ధి చెందుతారు. వృశ్చిక రాశి, భాగ్యముతో అనుకూల ధన సంపాదన రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. ఆర్థికంగా మెరుగుపడతారు. పనుల్లో విజయం పొందుతారు. మనసు రీత్యా ప్రేమతో సంతోషంగా ఉంటారు. ఈరోజు ఆరోగ్యంగా మెరుగుపడతారు. ధనుసు రాశి, ఉద్యోగం వ్యాపారంలో మార్పులు, ధనలాభాలు, మీ కుటుంబంలో సమయం గడుపుతుంది. వృధా ఖర్చులు జాగ్రత్త. అప్పులు వాళ్ళతో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. విమర్శనలతో పెద్దగా పట్టించుకోకండి. మకర రాశి, ఖర్చులు పెరగవచ్చు, కానీ ఆదాయం స్థిరంగా ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా తీసుకోండి. మానసిక శక్తిని పెంచుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాలు విజయం పొందుతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త. అలాగే కుంభరాశి, పంచగ్రహంగా కూటములతో మనకు విదేశీ అవకాశాలు ఉంటాయి. వృత్తిలో మార్పులు ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విజయం పొందుతారు. ఉద్యోగ ప్రయత్నంలో విజయం పొందుతుంది. విపరీతమైన ఖర్చులు, ఆర్థికంగా మీరు కొంచెం వెనుకబడి ఉంటారు. మీనరాశి, అనేక విషయాల్లో చురుకుదనంగా ఉండాలి. అనుకున్న కార్యక్రమాలు విజయం పొందుతారు. ఉద్యోగరీతిగా.